హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ చేప పేరు ఎర్ర చందవాలు. దీని పేరు ఎర్ర చందవాలు. ఈ ఒక్క చేప కేజీన్నర ఉందండి. అయితే నేను ఈరోజు ఈ ఒక్క చేపే కొనుక్కున్నాను. సో ఇది వాళ్ళే మాకు బాగు చేసి ఇస్తారు. మీ అందరికీ గత వీడియోలో నేను చెప్పాను. సో ఈరోజు అయితే చేపలు మరియు రొయ్యలు రెండు తీసుకున్నాను. ఇవి వచ్చి కేజీ రొయ్యలండి. ఏ రోజు రేట్ వచ్చి కేజీ రొయ్యలంట 300 ఉందంటండి. ఆవిడ నాకు 250 రూపాయలకి ఇచ్చింది. చేప వచ్చి కేజీన్నర ఉందండి. చేప కూడా దగ్గర దగ్గరకు 250 రూపాయల దాకా ఉంది. అయితే ఆవిడ నాకు అందులో 50 ఇందులో 50 తగ్గించింది అన్నమాట. దాన్ని బట్టి రేట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. సో రొయ్యలు కూడా ఒలిపించుకొని ఇంకా అక్కడే ఆవిడే మాకు వలిసిస్తుందండి. కేజీ తీసుకున్నా, 2 కేజీలు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా ఆమె వలిసిచ్చిద్ది. సో అవి ఇంట్లోకి తెచ్చుకొని మేము ఇంకా క్లీన్ చేసుకుంటాం. ఈరోజైతే ఆవిడ మార్నింగ్ అస్సలు 6కే వచ్చేసిందండి. 6కే వచ్చి అమ్మాయి బట్టికి రా, అమ్మాయి బయటికి రా, బయటికి రా అని పిలిచిద్దండి. పిలిచి అసలు ఇంకా 8 అయిద్ది పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పటికే, నువ్వు మళ్ళీ రాపో అని పంపించానండి. పంపిస్తే వేరే చోట అమ్ముకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. సరే ఇంకా నాకు ఇంట్లో పనులు ఉంటాయి కదా, తొందరగా తీసుకుందాం అని చెప్పి ఇంకా తీసుకున్నానండి. తీసుకొని 2 బాగు చేయించుకున్నాను. ఆవిడకి ఏంటంటే సెంటిమెంట్ అండి. ఆ చేపల ఆవిడకి ఓ సెంటిమెంట్ ఉంది. నేను ఫస్ట్ తీసుకొని నా చేత్తో డబ్బులు ఇస్తే ఆవిడకి బాగుంటుంది అనే ఓ సెంటిమెంటు. ఒకవేళ నా దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఒక 100 ఇచ్చినా కానీ వెళ్ళిపోయిద్దండి. తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకుంటుంది. ఎప్పుడు ఇదే ప్రాసెస్ జరిగింది. ఒక్కొక్క రోజు అస్సలు డబ్బులు ఉండకపోయినా మళ్ళీ నువ్వు ఇద్దు కానీ నువ్వు ఎక్కడికి పోతావు, ఎక్కడికి పోవులే అని చెప్పైనా ఇచ్చేసిద్దండి. ఇచ్చేసి వెళ్ళిపోయిద్ది. చాలా మంచి ఆవిడ. ఆవిడతో పరిచయం ఎప్పుడుది కాదు. మేము మ్యారేజ్ అయ్యి, నాకు మ్యారేజ్ అయ్యి వచ్చిన కాడ నుంచి అప్పటికి ఇప్పటికీ ఆవిడే మాకు చేపలు తెచ్చిపెట్టేది. బయట తక్కువ అండి కొనుక్కోవటం, ఈవిడే తెచ్చిద్ది అన్ని రకాలు. సో నేను చేపల వీడియోలు, చేపల వంటకాలు కూడా మీరు నా ఛానల్లో చూడొచ్చు. ఎక్కువ రెసిపీస్ నాయి నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సో వీటిని నేను క్లీన్ చేస్తున్నాను. ఈ క్లీనింగ్ ఎందుకు చూపిస్తున్నానంటే, అక్క నువ్వు చేపలు రొయ్యలు బాగా వండుతావు కదా, నీకు క్లీనింగ్ చేసే వీడియోలు మాకు చూపించక్క ఒక్కసారి, మేము ఎప్పుడన్నా తెచ్చుకున్నా క్లీన్ చేసుకోవటం మాకు తెలియట్లేదు అని అడిగారండి. సో అందుకోసమని క్లీనింగ్ వీడియో చూపిస్తున్నాను. అవి లోపలికి తీసుకొచ్చాక 4-5 సార్లు నీళ్లు పోసి కడుగుతానండి. కడిగిన తర్వాత ఫైనల్గా ఉప్పు కారం పసుపు వేసి, సారీ కారం కాదు, ఉప్పు పసుపు మజ్జిగ పోసి మళ్ళీ కడుగుతానమాట. కడిగి అప్పుడు పక్కన పెట్టుకుంటా. ఇది చేపల క్లీనింగ్ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఆవిడ మాకు చేసి ఇచ్చిన అక్కడక్కడ పొలుసులు అనేవి ఉంటాయండి. ఈ పొలుసులు ఉండడం వల్ల మళ్ళీ రుద్ది గీకి మళ్ళీ కడుక్కుంటాను అనమాట. సేమ్ రొయ్యలు ఎలా కడిగాను చేపలు కూడా అలాగే కడగాలి. చేప ఏంటంటే బాగా గిన్నెకేసి రౌండ్ రౌండ్ రౌండ్గా తిప్పాలి స్పీడ్గా. అప్పుడు ఇంకా మిగిలినవి ఏమైనా ఉంటే అప్పుడు పోతాయి అన్నమాట పొలుసులు అవి. సో ఇవన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత వీటిని మళ్ళీ ఏం చేస్తానంటే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాక్సుల్లో పెట్టుకొని వండే పని అయితే వండుకుంటాను. లేకపోతే కనుక ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో మా వీడియోస్కి వ్యూస్ తగ్గిపోయిందండి. వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావటం లేదు. అదివరకు ఫన్నీ ఫన్నీ కామెంట్స్ కూడా ఇచ్చేవాళ్ళు. ఎవరు కూడా ఇప్పుడు అలా కామెంట్స్ కూడా ఇవ్వటం లేదు. కొంచెం లైక్లు ఇవ్వండి, మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను అన్ని మంచి వీడియోలే పెడుతున్నాను కదండి, పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టడం లేదు కదా. Please support me my channel. So ఇలా అన్నీ క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. Thanks for watching.